శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. మీనరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఏ విధంగా ఉంది, ఆదాయం ఎలాగుంది, వ్యయం ఎలాగుంది, రాజపూజ్యం ఎలాగుంది, అవమానం ఎలాగుంది, అలాగే దీనివల్ల వాళ్ళకి ఈ సంవత్సరం అంతా ఎంత యోగంలోకి వెళ్తారు అనే విషయాన్ని విశేషం తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. ఇక మీనరాశికి వచ్చినప్పుడు అందులో ఉండే పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర నక్షత్రం, రేవతి నక్షత్రం, ఈ నక్షత్రాల యొక్క మనుషులు అక్కడ ఉంటారు. అయితే సో ఈ మూడు నక్షత్రాల వాళ్ళకి ఆదాయం చూసుకున్నప్పుడు ఎలా ఉంది అంటే పదకొండు భాగములు కనబడుతున్నాయి. వ్యయం చూస్తే ఐదు భాగములే, చాలా అద్భుతం. అలాగే మన రాజపూజ్యం రెండు భాగములు కనబడితే అవమానం నాలుగు భాగాలు కనబడతాయి. సో ఆదాయము ముందు మొట్టమొదటి మనం మాట్లాడుకుంటే ఆదాయం విషయానికి వచ్చినప్పుడు పదకొండు భాగములు అంటే ఐదు కంటే ఎక్కువ ఉన్నాయి. అంటే ఈ సంవత్సరానికి సరిపడే అంత ఆదాయం ఉంటుంది, పైన కొంత మిగులుతుంది. ఖర్చు ఎంత కనబడుతుంది? ఐదు కనబడుతుంది. అంటే ఐదు ఆదాయం మనకు సరిపోతుంది సంవత్సరానికి ఎవరికైనా. అలాగే ఐదు ఖర్చు కూడా కనబడుతుంది. సో ఆదాయం వ్యయం ఐదు ఐదు అయిపోయినా ఇంకా ఆరు భాగంలో వాళ్ళకి కలిసి వస్తున్నాయి, అంటే మిగులుతున్నాయి. అంటే వచ్చే సంవత్సరాన్ని దాచుకోవడానికి సరిపడా ఇంకో ఆరు భాగములు ఉన్నాయి వీళ్ళకి. అంటే మీనరాశి వారికి ఈ సంవత్సరం పుష్కలంగా చాలా బాగుందని అర్థం అన్నమాట. సో ఆర్థిక వ్యవస్థకు వచ్చినప్పుడు ఆర్థికంగా బాగుంది కాబట్టి అందులో మొట్టమొదటిగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే వ్యవసాయం. వ్యవసాయం చేసేవాళ్ళు రైతాంగం అనుకోండి. ఇంతకుముందు వ్యవసాయం రైతులు ఒక్కరే చేసేవారు. ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు చేస్తున్నారు, హార్డ్వేర్ కంపెనీ వాళ్ళు చేస్తున్నారు. వ్యవసాయం ఒక పార్ట్ టైంగా కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. వ్యవసాయం వారానికి రెండు రోజులు వెళ్ళి చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో రకరకాలుగా వ్యవసాయం చేస్తున్నారు. వాళ్ళకు ఉండే రెండు ఎకరాల స్థలంలోనో వన్ ఎకర స్థలంలో ఓ పావు ఎకరంలో కూరగాయలు పండిస్తుంటారు, అలాగే ధాన్యం పండిస్తుంటారు. ఆరు ఎకరంలోని పండించి వాళ్ళు సాఫ్ట్వేర్ వాళ్ళు మళ్ళీ ఫామ్ హౌస్ తయారు చేసుకుని అందులో కూడా చిన్న వ్యవసాయం చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇలాగ రకరకాలుగా వ్యాపారం వ్యవసాయం చేసుకునే వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం పంట బాగానే పండుతుంది. మామిడి, చెరుకు, అలాగే మనకు చూస్తే పత్తి, అలాగే చూస్తే మన ధాన్యము, ఈ నాలుగు కూడా ఈ సంవత్సరం బాగా పండుతాయి. పంట బాగా ఉంటుంది, దానివల్ల లాభదాయకంగా ఉంటుంది, ఏమాత్రం భయపడక్కర్లేదు. రైతాంగం కూడా ప్రాఫిటబుల్గానే వెళ్తుంది. అలాగే మన వ్యవసాయం తర్వాత మనం చూసుకునేది ఫిషరీస్, అంటే నీళ్లతో వ్యాపారం చేసేది, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్, షిప్పింగ్ వ్యాపారాలు, అలాగే ఫిషరీ, పోల్ట్రీస్, హ్యాచరీస్, ఇవన్నీ రన్ చేసే వాళ్ళకి కూడా ఒక twenty to twenty five percent ప్రాఫిటబుల్గానే వస్తుంది ఈ సంవత్సరం, ఏమాత్రం భయపడక్కర్లేదు. అలాగే మనం చూస్తుంటే వ్యవసాయం అయిన తర్వాత విద్యార్థులు విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకునే విద్యార్థులు ఉన్నారు. అలాగే విదేశాల్లో ఉన్న విద్యార్థులు కొంతమంది ఉన్నారు, చదువుకుంటున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా అనుకూలమైన వాతావరణం ఈ సంవత్సరం కొంచెం బాగానే కనిపిస్తుంది.
సో ఇక్కడ విదేశాలకు వెళ్ళాలని చేసే ప్రయత్నం కూడా చేసుకుంటూ వెళ్ళొచ్చు, డెఫినెట్గా సక్సెస్ కనబడుతుంది. అలాగే విదేశాల్లో చదువుకొని చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాల్లో వాళ్ళు కూడా సఫలీకృతమయ్యే అవకాశం బాగా కనబడుతుంది. ఒక ఉద్యోగం కోసం ఇక్కడ నుండి విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం కొంచెం న్యూట్రల్గా ఉంది. కొంచెం నిదానంగా second half of the year అంటే ఆగస్టు తర్వాత ప్రయత్నం చేయండి, కొంత ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతుంది. అలాగే మనం ముందుకు వెళ్తుంటే వ్యాపారము, వ్యాపారంతో స్వయం ఉపాధితో ఒక అడుగు ముందుకు వేయాలనుకునేవాడు. వ్యాపారం అనేది రకరకాల వ్యాపారం, కుటీర పరిశ్రమ అనుకోండి, లఘు పరిశ్రమ అనుకోండి, లేకపోతే సెల్ఫ్ ఓరియంటెడ్ అనుకోండి. సొంత వ్యాపారము అంటే స్వయం ఉపాధి, సెల్ఫ్ ఓరియంటెడ్ వ్యాపారాలు అనుకోండి, రకరకాలుగా ఉన్నాయి. కూరగాయలు చేసుకుని అమ్ముకునేవాడు కూడా ఒక వ్యాపారస్తుడే, పాన్ డబ్బా పెట్టుకునేవాడు కూడా ఒక వ్యాపారస్తుడు, రిక్షా నడిపేవాడు, అదేగా ట్యాక్సీ నడిపేవాడు, అలాగే కారు నడిపేవాడు, రకరకాల వ్యాపారాలు ఇవన్నీ. తన కాళ్ళ మీద తను నిలబడాలి, ఒక దగ్గర పని చేయకూడదు అనుకునే వాళ్ళందరూ సొంతంగా కొన్ని వ్యాపారాలు చేస్తారు. అలాగే small scale industries, big scale industries ఉన్నాయి. ఈ రకరకాల వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా ఇరవై నుండి ఇరవై ఐదు శాతం లాభదాయకంగా కనబడుతుంది. ఈ వ్యాపారం చేయడంలోనే ప్రత్యేకించి ఇనుముకు సంబంధించిన వ్యాపారం చేసేవారికి వ్యాపారంలో లాభాలు తక్కువగా ఉంటాయి. Education, coaching centres, tutorials, real estate, construction ఆ రూట్లో వెళ్ళిన వాళ్ళకి మాత్రం డెఫినెట్గా లాభదాయకంగా ఉందని చెప్పడానికి అవకాశం ఉంది. అలాగే స్వయం ఉపాధి, స్వయం ఉపాధి వ్యాపారాలతో చేస్తే డిజిటల్ మార్కెటింగ్ అనుకోండి, మనం సోషల్ మీడియా అనుకోండి, అలాగే ఫిలిం ఇండస్ట్రీ అనుకోండి, ప్రొడ్యూసర్స్ అనుకోండి, డైరెక్టర్స్ అనుకోండి, వీళ్ళందరికీ కూడా లాభాలు వస్తాయి. పెట్టిన ఇన్వెస్ట్మెంట్ రీసెటిల్మెంట్ అయిపోయి మనకు ప్రాఫిట్లోకి వెళ్ళే అవకాశం ఉంది. అంచేత ఒక అడుగు ముందుకే వేయండి, అగ్రిమెంట్స్ చేసుకోండి, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఇక మనం ముందుకు వస్తే రాజకీయం కూడా ఒక వ్యాపారం కింద మనం మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే ఒక వ్యక్తి ఎమ్మెల్యేగా నిలబడాలి అంటే అయ్యే ఖర్చుని ఇద్దరు ముగ్గురు కలిసి పెట్టడం అనేది జరుగుతుంది. నేను డబ్బు పెడతాను, నువ్వు నిలబడరా, నువ్వు గెలిస్తే తర్వాత చూసుకుందారా అనే రకంగా చాలామంది ఎమ్మెల్యేలకి డబ్బు పెట్టేవాళ్ళు చాలామంది కనబడుతుంటారు. అంటే ఏమైంది, అది అది వ్యాపారమే అయింది. ఆయన గెలిచిన తర్వాత పార్టీ గెలిస్తే ఆ తర్వాత అది ప్రాఫిట్, పార్టీ గెలిచి ప్రభుత్వాన్ని పెట్ట నిలబెట్టగలిగితే అది ఇంకొంచెం ప్రాఫిట్ వాళ్ళకి. సో ఇక్కడ పెట్టే ఇన్వెస్ట్మెంటు ఆ మనిషి గెలవాలి, ఆ మనిషి ఏ పార్టీ అయితే ఆ పార్టీ కూడా ప్రభుత్వాన్ని నిలబెట్టాలి. నిలబెట్టగలిగితేనే ఈ పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అంతా మనకు మళ్ళీ తిరిగి వస్తుంది. అది అందరికీ తెలిసిన విషయమే. సో అలాగే మీనరాశిలో పుట్టిన వాళ్ళు ఎవరైతే రేవతి నక్షత్రం మీద పుట్టిన వాళ్ళ మీద కానీ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకోవడం ప్రయత్నం చేయగలిగితే డెఫినెట్గా సక్సెస్ అనేది రాజకీయం వ్యాపారం అనే దాంట్లో కూడా సక్సెస్ఫుల్ అవుతారని చెప్పడానికి అవకాశం ఉంది. అలాగే మనం చూసుకునే రియల్ ఎస్టేట్, రియల్ ఎస్టేట్లో భూమి మీద పెట్టే వ్యాపారం, ఇది కూడా మీకు ఈరోజు పెట్టిన ప్రతి డబ్బు కూడా అగ్రిమెంట్స్ చేసుకోండి, సక్సెస్ ప్రాఫిటబుల్గా వెళ్తుంది, భయపడక్కర్లేదు. ఖచ్చితంగా మీ ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ అంటే ఇయర్ ఎండింగ్లో మాత్రం మీకు పెట్టిన ప్రతి డబ్బుకి కూడా ఫలితం అనేది మీకు పూర్తిగా కనబడే అవకాశం ఉందని చెప్పగలుగుతాం. ఇక మన రెండో వైపు కుటుంబ పరంగా ఉన్న సమస్యలు ఏంటి? కుటుంబ పరంగా లగ్నంలో మనకు రాహు కనిపిస్తున్నాడు, సప్తమంలో కేతువు కనబడుతున్నాడు కాబట్టి డెఫినెట్గా భార్యాభర్తల మధ్య అన్యోన్యం అనేది కొంత బలహీనపడుతుంది. మాయా ప్రపంచం చూపిస్తాడు మీనరాశిలో వాడు. మగవాడైతే మాయా ప్రపంచం చూపిస్తారు, ఆడవాడైతే మాయ చేస్తారు. ఈ రకంగా ఆలోచన చూపిస్తారు. అందులో నిజం తక్కువ ఉంటుంది, కబుర్లు ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే రాహు యొక్క ప్రభావం వల్ల. సో దానివల్ల కొంతవరకు ఇద్దరి మధ్య అన్యోన్యత కోల్పోయి గొడవలు పెట్టుకునే అవకాశం ఉంటుంది. సో కొంచెం మీకు సంవత్సరం మాత్రం జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవాలి. అవుట్ ఆఫ్ కోర్టు వే సెటిల్మెంట్స్కి వెళ్తే కోర్టు వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది, లేకపోతే మూడు నెలలు పుట్టింటిగా ఆడపిల్ల వెళ్ళే అవకాశం ఉంటుంది, లేకపోతే మీరు ఒక మూడు నెలలు విదేశాలకు వెళ్ళి దూరం ఉంచే అవకాశం ఉంటుంది. ఏదైనా భార్యాభర్తల మధ్య కొంత అన్యోన్యత కోల్పోయే అవకాశం అయితే కనబడుతుంది. దాన్ని మాత్రం మనం ఏమి చేసే ప్రసక్తే లేదు. ఇక పెళ్లి సంబంధాలకు వచ్చినప్పుడు మంచి మంచి సంబంధాలు జరుగుతాయి, వివాహాలు జరుగుతాయి, శుభకార్యాలు జరుగుతాయి, దానికి ఖర్చు పెడతారు, అద్భుతంగా ఉంటుంది. అలాగే షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ వెళ్ళేటప్పుడు చేయండి, సక్సెస్ఫుల్ అవుతుంది. Lucky number one and three మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్ళండి. గోల్డ్, సిల్వర్ మీద కూడా ఇన్వెస్ట్మెంట్ చేయండి, సక్సెస్ఫుల్ అవుతుంది. అలాగే మనం ఇంకొక విషయం షేర్ మార్కెట్ గురించి మనం మాట్లాడుకున్నాం. ఆరోగ్య విషయం, లగ్నంలో రాహు రక్తానికి సంబంధించిన కొన్ని దోషాలు వస్తాయి. గ్యాస్ట్రిక్, ఇండైజెషన్ సిస్టమ్, ప్యాంక్రియాస్కి సమస్యలు కొన్ని వస్తాయి. దానివల్ల మానసిక ఒత్తిడి ఉంటుంది, ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, అంచేత మైండ్ అందు కొంతవరకు డిస్టర్బ్ అయి ఉంటుంది, పనులు చేయడంలో కొంత డిస్టర్బ్ అయి ఉంటారు. సో దాన్ని అధిగమించడానికి చేసే ప్రయత్నాల మార్గంగా డాక్టర్స్ కన్సల్ట్ చేయండి. మీకు సమస్య పరిష్కార మార్గం దొరకదు, డయాగ్నోస్ చేయలేకపోతారు వాళ్ళు. కారణం రాహు మాయలో ఉన్నారు కాబట్టి జరగదు. అయినప్పటికీ కోర్సు అంటే యోగా లేకపోతే మెడిటేషను ఇటువంటి కొన్ని క్రియలు చేస్తూ కొంత హోమియోపతి మెడిసిన్స్ వాడడం ప్రయత్నం చేయండి. డెఫినెట్గా అనారోగ్యం నుండి బయటపడే అవకాశం అయితే కనబడుతుంది. ఇక ప్రయాణాలు చేసేటప్పుడు ప్రత్యేకమైన ఏది నియమాలు అంటూ లేదు, చక్కగా ప్రయాణాలు చేసుకుంటారండి. విదేశాలకు వెళ్తారు, విదేశాల్లో యాజ్ ఏ టూరిస్ట్గా వెళ్ళి కూడా సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం బాగా కనబడుతుంది. ఓవరాల్గా మీనరాశి వారి యొక్క విషయానికి వచ్చినప్పుడు ఒక శని ఏడునాళ్ళ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా, రాశిలో రాహు ఉన్నప్పటికీ కూడా సంవత్సరం ఆదాయం చాలా బాగుంది కాబట్టి, దాన్ని వ్యయం కూడా అంతే ఉంది కాబట్టి ఈ సంవత్సరం ఆనందకరంగా ఉండే అవకాశం అయితే బాగానే కనబడుతుంది. కానీ రాహు శని యొక్క ప్రభావం ఏదైతుందో దాని నుండి బయటపడడానికి మీరు చేయవలసిన ప్రత్యేకమైన పని ఏంటంటే రాశ్యాధిపతి అయిన గురుడు, గురునికి అభిషేకము అంటే గురువుని ఎవరుగా భావిస్తారో, ఎవరిని గురువుగా మీరు భావిస్తారో, ఫర్ ఎగ్జాంపుల్ అభిషేకం దత్తాత్రేయుల వారు అనుకున్న, దక్షిణామూర్తి అనుకున్న, గణపతి అనుకున్న, ఇలాగ ఎవరినైతే మీరు గురువుగా భావిస్తారో ఆ యొక్క దేవతని అభిషేకము తీర్థము చేయడం చాలా ప్రాశస్త్యం వహిస్తుంది కాబట్టి ఆ విధంగా చేసుకుంటారండి. గురుమంత్ర సాధన చేసుకుంటారండి. ఈ రెండు గ్రహాల యొక్క ప్రభావం తగ్గుతుంది. మేధా దక్షిణామూర్తిని ప్రత్యేకంగా చేసుకోగలిగితే ఈ రాహుశనుల యొక్క పీడనాన్ని సంపూర్ణంగా బలహీనపరిచే అవకాశం ఉంటుంది. మీకు వచ్చిన ఆదాయాన్ని ఖర్చు పెట్టేది కూడా సరైన ఖర్చు పెట్టిస్తూ మీకు వచ్చే సంవత్సరం కూడా మంచి ఫలితాలు ఇచ్చేటట్టుగా మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనప్పటికీ కూడా గురు అనుగ్రహము, ఈ రాశికి అధిపతి గురుడు కాబట్టి గురు అనుగ్రహాన్ని పొందడానికి చేసే ప్రయత్నాలన్నీ చేసుకుంటూ వెళ్తే డెఫినెట్గా రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలయం, బ్రహ్మశ్రీ మంతా సూర్యనారాయణ శర్మ గారు, Srinilayam first floor one nought one, Sai Vaibhav layout, Chitrapuri colony పక్కన, Khajaguda, Hyderabad five double zero double zero eight. సంప్రదించవలసిన phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine eight four triple nine six triple four.